నా నెక్స్ట్ మూవీ ప్రభాస్ తోనే అని lokesh kanakaraj అయితే షాకింగ్ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. lokesh kanakaraj తన మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు తీసినవి వేళ్లతో లెక్క పెట్టినట్టి సినిమాలే. కానీ రాజమౌళి లెక్క తమిళనాడులో మంచి ఫామ్లోకి వచ్చినటువంటి డైరెక్టర్. తన సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో మంచి హిట్ అవుతున్నాయి. అంతేకాదు లాస్ట్ సినిమా ఆయన చేసినటువంటి విక్రమ్ సినిమా ఏ రేంజ్లో హిట్ అయిందో అందరికీ తెలిసిందే. కమల్ హాసన్ని పెట్టి ఆ రేంజ్ సౌండింగ్ రావడం అనేది అసలు అన్బిలీవబుల్. తర్వాత ఏం సినిమా చేస్తారని ఎదురు చూసిన వాళ్ళకి రజనీకాంత్ గారితో సినిమాని చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. So lokesh kanakaraj very young, తను హీరోగా కూడా యాక్ట్ చేయగలిగిన కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి, గుడ్ చార్మింగ్. అలాగే ఒక రీసెంట్గా శృతి హాసన్తో ఒక ఆల్బమ్ సాంగ్ కూడా చేశారు, అది కూడా మంచి వైరల్ అయింది. డైరెక్టర్ యాక్టర్ అయినటువంటి లోకేష్ ఇప్పుడు మన ప్రభాస్కే కూడా ఒక స్క్రిప్ట్ని రెడీ చేసినట్టుగా తెలుస్తోంది. సో నిజంగా సీనియర్ హీరోస్నే ఆ రేంజ్లో అయితే ప్రమోట్ చేసిన లోకేష్ మన young and pan world box office body మన ప్రభాస్ని ఏ రేంజ్లో చూపిస్తారో ఊహించుకోండి. మామూలుగా యాక్షన్ ఓరియంటెడ్ సినిమాలే అన్నీ కూడా లోకేష్వి. సో ఇందులో కూడా ప్రభాస్ సలార్ సినిమా టైప్లో ఒక ఫుల్ లెంత్ యాక్షన్ స్టోరీని ప్లాన్ చేస్తున్నట్టుగా అయితే సమాచారం. సో ఈ లెక్కన లోకేష్ అండ్ మన darling Prabhas combination terrific and హారిఫైయింగ్గా ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇలాంటి ఒక ఎలక్ట్రిఫైయింగ్గా మరి స్క్రిప్ట్ని ఆల్రెడీ రెడీ చేసుకున్నారట. త్వరలోనే ప్రభాస్ని కలిసి ఈ స్క్రిప్ట్ని అయితే నెరేట్ చేసి ప్రభాస్ ఓకే అంటే పట్టాలెక్కించడానికి సిద్ధంగా ఉన్నానంటున్నారు తమిళ star director young sensation lokesh kanakaraj.